ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ dowry death పై చట్టం, సెక్షన్ ఎయిటీ ఆఫ్ BNS అనగా భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ఎయిటీ. ఈ చట్టం ఒక మహిళ వివాహమైన ఏడు సంవత్సరాల లోపల అసాధారణ పరిస్థితిలో మరణించినట్లయితే మరియు ఆమె dowry కోసం వేధింపులకు గురైనట్టు తేలితే ఈ చట్టం dowry డెత్గా పరిగణిస్తుంది. ఈ మరణానికి గల కారణం మానసిక వేధింపైనా కావచ్చు లేదా శారీరక హింస అయినా కావచ్చు. ముఖ్యంగా dowry కోసం ఆమెను వేధించినట్టు ఆధారాలు ఉన్నప్పుడు సెక్షన్ ఎయిటీ ప్రకారం భర్త లేదా అతని బంధువులపై నేరంగా కేసు నమోదవుతుంది. ఈ చట్టం ఏమంటుందంటే ఈ నేరానికి శిక్ష గరిష్టంగా కాదు, కనీసం ఏడు సంవత్సరాల జైలు శిక్ష తప్పనిసరిగా విధించాలి. ఇది జీవితకాల కారాశిక్ష వరకు వెళ్ళవచ్చు. ఇది ఒక కాగ్నిజబుల్ అనగా పోలీసులు ముందస్తుగా అరెస్టు చేయవచ్చు, లేదా నాన్ బెయిలబుల్ అంటే అనుమతించని బెయిల్ నేరం. దీని విచారణ సెషన్స్ కోర్టులో జరుగుతుంది. ఇది కేవలం వ్యక్తిగత కుటుంబ సమస్య కాదు, ఇది చట్టపరంగా మహిళ హక్కుల ఉల్లంఘన. పెళ్లి తర్వాత ఏడు సంవత్సరాల లోపలే మహిళ అనుమానాస్పద స్థితిలో మరణిస్తే, dowry వేధింపుల చుట్టూ ఉన్నట్లయితే నేరం ఖచ్చితంగా నమోదవుతుంది. ఇది భర్తలకు మాత్రమే కాకుండా అతని తల్లిదండ్రులు లేదా ఇతర బంధువులకు కూడా వర్తిస్తుంది. వేధింపులకు పాల్పడిన వారందరికీ కూడా శిక్ష ఉంటుంది. కట్నం పేరిట మహిళలను వేధించడాన్ని న్యాయ వ్యవస్థ సహించదు. అందుకే ఈ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ఎయిటీ చట్టం మహిళ ప్రాణాలకు విలువ ఇస్తూ దోషులకు శిక్ష తప్పదని స్పష్టం చేస్తోంది. ఇంకా ఇటువంటి చట్టపరమైన వివరాలకు మా RUNTV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. This is your Shalini Priya.